హాయ్ అండి, Vasu middle class. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండి. అందరూ బాగుండాలి, అందులో ఈ మిడిల్ క్లాస్ వాసు ఉండాలండి. అయితే ఉదయం మా ఆవిడైతే చక్కగా ఎగ్ దోశ వేసిందండి. నాకు ఎగ్ దోశ అంటే చాలా ఇష్టం. సరేనని పప్పు చేసింది మామూలుగా క్యారేజీలోకి. కాస్త టమాటా ముక్కలు రెండును ఉల్లిపాయ ముక్కలు రెండు వేసుకున్నాను. టేస్ట్ ఎలా ఉండిద్దని చూద్దామని ఒక ముక్క తుంచుకొని ఆ పప్పులో వేసుకొని ఆ టమాటా ముక్క రెండు ఉల్లిపాయ ముక్కలు నోట్లో పెట్టుకొని తింటుంటే ఉందండి, బాబా బాబా టేస్టే వేరు, అసలు మామూలు లేదండి టేస్ట్, బ్రహ్మాండంగా ఉంది. నేనైతే ఇలా ట్రై చేశాను, మీరు చేస్తారా లేదా కామెంట్ చేయండి. కామెంట్స్ ఎవరు చేయట్లేదు, లైక్ కూడా తక్కువగానే ఇస్తున్నారు. బాయ్ అండి, నచ్చితే లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.